నిజంగా పిచ్చి.
ఎలా ఉందే? బాగుందా?
ఉంది. సబ్స్క్రైబ్ చేసుకో.
చెప్పు, ఇటు చూడు.
అటు చూడు, అటు చూడు,
నెక్కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
సబ్స్క్రైబ్ చేసుకో.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటో చూసేద్దామా? వీటితో వడలు చేసుకుందాము, చాలా బాగుంటుంది ఈ స్నాక్. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. పైన తొక్కను తీసేసుకోండి. లేత కండ్లు అయితే బాగుంటాయండి, అలాగే ముదర కండ్లైనా బాగుంటాయి. ఏవైనా వాళ్ళు వేసుకోవచ్చు. ముందుగా ఈ పైన ఉన్న తొక్కలను తీసేసుకోవాలి. ఒకసారి చూడండి, ఇలా ఒలిచేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఒలిచేసుకోవాలి. తొక్క ఒలిచేసుకున్నాక ఇలా ఒలిచేసుకోవాలి గింజలు. లేత గింజలు అండి, అందుకే సరిగ్గా రావట్లేదు. ముదురు గింజలతో చేసుకుంటే కనుక ఒక గంట సేపు గింజల్ని నానబెట్టుకోండి, అప్పుడు బాగా మృదువుగా వస్తాయి. చూడండి, ఇలా ఒలిచేసుకోవాలి. లేదు ఇలా ఒలుచుకోవడం మాకు కష్టం అనుకుంటే చూడండి, ఇలా చాకుతో ఇలా కోసుకోవచ్చు. మనకి ఎలా కన్నా ఒలుచుకోవడమే బెటర్, ఎందుకంటే ఈ చూస్తున్నారు కదా, సగం సగం కట్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అందుకనే ఒలుచుకోండి.
తీసుకెళ్ళి.
చూడండి, ఒక్క వరుస మనం ఇబ్బంది పడి తీస్తే ఇంక అక్కడ నుంచి ఈజీగా వచ్చేస్తాయి గింజలు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పని చెప్పండి వలవమని. ఈ గింజలు ఇలా ఒలిచేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి, మనకి స్పైసీగా ఉంటాయి. మంట తినే వాళ్ళు రెండు వేసుకోండి, నేనైతే నాలుగు వేసుకుంటున్నాను. అలాగే అల్లం ముక్క, అలాగే జీలకర్ర.
చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇలా ఉండాలి. వడలకు కదండి, కచ్చాపిచ్చాగా నలగాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాము. మనం ఏ గిన్నెలో అయితే వడలు వేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి తీసుకోండి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనము ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి వేసుకుందాము. చూడండి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను వరిపిండి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్. పిండి కలుపుకునే లోపు ముందుగా మనం ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది, మనం పిండి కలిపేసుకుందాము. ఒకవేళ ఇలా కలిపినప్పుడు మీకు ఒకవేళ జుర్రుగా అనిపిస్తే, వడకి వేసుకోవడానికి వీలుగా లేకపోతే వరిపిండి కొంచెము, శనగపిండి కొంచెము వేసుకోండి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు వడలు వేసేసుకుందాము. చూడండి, ఇలా ఫ్లాట్గా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుంటే లోపల వరకు కుక్ అవుతుంది. చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. చీరకపోతుంది. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాము. ఇలాగ ప్లేట్లో ఏదైనా న్యూస్ పేపర్ కానీ లేకపోతే టిష్యూ పేపర్ కానీ వేసుకోండి. ఆయిల్ పీల్చుకుంటుంది, ఎక్స్ట్రా ఆయిల్.
చూడండి, ఇలా అన్నీ వేసేసుకుందాము వడలు.
పప్పు చేత ఒకసారి చెప్పు.
చూడండి, ఇలా తీసుకుని ఇలా గుండలాగా చేసుకుని, మీకు మందంగా కావాలంటే మందంగా వేసుకోండి, లేదు పలచగా కావాలి అనుకుంటే పలచగా వేసుకోండి వడల్లాగా. రాని వాళ్ళు మినపగారెలకి టిప్ చెప్పానండి, ఆ టిప్ని ఫాలో అయిపోండి. ఇలా చేత్తో వేయడం రాని వాళ్ళు. మిరపకాయ బజ్జీలు వేసానండి, ఆ వీడియో కూడా చూడండి. ఆ రెండు తీసాను ఉల్లిపాయ. ఇటు వచ్చేస్తుందమ్మ ఫోన్. ఇవి కూడా ఫ్రై అయిపోయి తీసేసుకుందాం. ఫోటో ఆ ఫోన్ వెళ్తే ఎందుకు వాళ్ళ. చూడండి, మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయినాయి. అసలు చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే అందరికీ ఇచ్చేద్దాము. ఎలాగుందో చెప్పాల. ఇదిగో
పట్టుకోండి మరి.
నువ్వు రా సావియా. ఇటు మెర్సీ.
పిచ్చి అంటారు దాన్ని, ఎర్రగా పిచ్చి.
నన్ను కూడా వాళ్ళతో పాటు.
తినవే, టక్ తిను.
ఎలా ఉందే? బాగుందా?
ఉంది.
చెప్పు, సూపర్ ఉందే అను.
చెప్పండి.
ఇటు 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 సెల్లో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి. చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చప్పుడే చేస్తా.
ఇటు చూడు.
నేను చేయను.
లైక్
సబ్స్క్రైబ్ చేసుకో.
లైక్ కొట్టండి నన్ను.
నెక్కొట్టాను.
అటు చూడు, అటు చూడు.
నెక్కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను చెప్పను.
చెప్పమ్మా.
నేను చెప్తున్నాను.
చెప్పు.
ఇది ఇస్తాను.
అప్పడం తప్పడం.
అప్పుడే.
సబ్స్క్రైబ్ చేసుకో.
చెప్ప చేసుకోండి. లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఏడు తిరుగు శ్యామ.
సబ్స్క్రైబ్ చేసుకో.
చెప్ప చేసుకోండి.
మళ్ళీ మళ్ళీ లైక్ చేయండి.
తిను.
లైక్ చేయండి.
తిను.
అటు చూడు, అటు చూడు.
తిను. ఇటు చూడు, నాయన చూడు.
లైక్ చేయండి.
అను.
అనమ్మా, అను లైక్ చేయండి.
వాళ్ళతో పాటు నన్ను కూడా తీయమ్మా. అప్పడం వద్దా?
ఎక్కడ పడుతుందో రేపు పూట పడుతుంది రే. కవర్ అవుతుంది.
ఇదిగోండి.
చికెన్ వడలు అయితే రెడీ అయిపోయినాయి. అందులో కాంబినేషన్గా నేనైతే చికెన్ కర్రీ చేశాను. చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒక ముక్క ఇచ్చుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. తీయగా కారంగా చాలా బాగుంది. అయితే ఇవి మొక్కజొన్నతో చేసినవి కాబట్టి కొంచెం స్వీట్గా అనిపిస్తుంది. అయితే మనం ఈ చికెన్ కర్రీలో వేసుకుని తింటున్నాం కదండి, చాలా బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రేపు ఒక మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.